మతమార్పిడి ఎందుకంటే వాళ్ళ పొట్టా బట్టా కోసం.
అవును.
వాళ్ళ దగ్గర ఆధ్యాత్మికత పిండాకుడు ఎడారి మతాల్లో. వాళ్ళ దగ్గర ఏముందండి? ఆధ్యాత్మికత ఉందా, పిండాకుడు ఉందా? వాళ్ళు మనకు ఉపన్యాసాలు ఇస్తారు, మా వాడు ఒక్కడే నిజమైనోడు అని చెప్పి.
ప్రతి ఒక్కళ్ళు భగవంతుడు ఉంటాడు చూస్తే.
అది మనం చెప్తాం.
అది మన ధర్మం, అది.
సర్వేజన
సుఖినో భవంతు.
ఓ క్యాబ్ డ్రైవర్ కూడా సంస్కృతంలో సగం చెప్తే మిగిలిన పూర్తి చేస్తాడు అని మన బ్లడ్లో ఉంది, మన హెడ్లో ఉంది, ఈ మడ్డి మట్టిలో ఉంది.
అవునండి. అవును.
అందరూ బాగుండాలని కోరుకోవడం. అంటే ఇప్పుడు మీకు గణపతి నచ్చాడు, మీరు గణపతిని పెట్టుకున్నారు.
అవును.
ఇంకోళ్ళు ఎవరో కృష్ణుని పెట్టుకుంటారు, ఇంకోళ్ళు ఎవరో శివుని పెట్టుకుంటారు, ఇంకోళ్ళు హనుమాన్ని పెట్టుకుంటారు, ఇంకోళ్ళు అమ్మవారిని పెట్టుకుంటారు.
ఎవరి ఇష్టం వాళ్ళు. అవును.
మనకేం అబ్జెక్షన్ లేదే.
అవును.
ఇంకోళ్ళు ఎవరో యేసుని పెట్టుకుంటారు, మనకి అబ్జెక్షన్ లేదే.
అబ్జెక్షన్ లేదు మనకి.
కానీ నిన్నగాక మొన్న దీపావళి నాడు ఈ ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర
ఆ!
ఈ మతం మారిన గొర్రెలు, అంటే మనకు పుట్టిన వాళ్ళే, వాళ్ళు ఏం బయట వాళ్ళకి ఏం పుట్టలేగా, వాళ్ళు ఇంటి పేరు లేకుండా జీవించలేదు.
హ్మ్.
మళ్ళీ అందులో ఒకటి పేరు రాజీవ్, రాముడి పేరు ఫిఫ్టీ ఫిఫ్టీ, మళ్ళీ రాజీవ్ డానియల్, ఇలా ఫిఫ్టీ ఫిఫ్టీ పేర్లు పెట్టుకుని ఫిఫ్టీ ఫిఫ్టీ బతుకులు బతుకుతూ ఇంటి పేరు లేకుండా జీవించలేరు, సర్టిఫికెట్లు hindhu లేకుండా జీవించలేరు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
వీళ్ళు పాపం ఎవరో ఆ అపార్ట్మెంట్లో ఎదురు బొదురు ఉంటారు ఆ హిందువులు, వాళ్ళు దీపాలు పెట్టారు.
హ్మ్. హ్మ్.
దీపావళి నాడు దీపాలు పెట్టకపోతే ఈ పాపాల మతం వాళ్ళకి పండగలే ఉంటాయి, ఏడుపు ఏడుపు కొట్టు మొహాలకి.
హ్మ్.
దీపాలు పెడితే ఆడది ఒక డెబ్బై ఏళ్ళు ఉంటుంది, అరవై ఎనిమిదో, కాలుతో తన్నేసిందండి.
ఆ! హ్మ్. తప్పు కాదది. వాళ్ళు గూడా ఆహ్, వాళ్ళు వాళ్ళు గూడా ఈ ముట్టిస్తారు గదా! అది. అది క్యాండిల్స్ వెలిగిస్తారు గదా! అయి ఎవరైనా మనం చేస్తామా ఆ పని?
అంటే మనకి నేర్పలేదు సార్ అలాగా.
చెయ్యం కదా! అలాంటిది కరెక్ట్ కాదు.
అది బొకడా బైబిలే కరెక్ట్ కాదు అసలు.
ఆ!
ఎందుకంటే వాడు బైబిల్లో వాడు ఏం చెప్తాడు, నేను తప్ప ఇంకెవడు దేవుడు లేడు అంటాడు వాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు మీ కారే ఎక్కాలంటారా చెప్పండి? మాకు నచ్చలేదండి, మీ కారు వచ్చిందా చూసాము, సారీ బాబు వెళ్ళిపో అంటాం.
అవును. అవును.
ఏ మాకు ఇంకో హక్కు లేదా?
ఉంటది.
మీ కారే ఎక్కాలేటి, ఆ షాప్లోనే కొనాలేటి?
అవును.
ఏ షాప్లో కొనాలో మాకు ఇష్టం, ఏ బండి ఎక్కాలో మా ఇష్టం, అలాగే దైవాన్ని ఎలా కొలవాలో కూడా మా ఇష్టం.
అంతే గదా!
వీడు ఫిక్స్ చేసేస్తాడేటి ఈ పనికి మాలిన బైబిల్ ఒకటి ఎత్తుకొచ్చి? ఆడు చెప్పినోనే కొలవాలి. ఎండిపోయిన శవాన్ని రెండు శాఖల మీద ఏలాడదీసిన పీనుగుని కొలవాలంట, ఏనుగు మీద వచ్చిన రాముని కొలవకూడదు, కొండనెత్తిన గోవిందుని కొలవకూడదు.
హ్మ్. హ్మ్.
కొండ మీద కొన్ని కోట్ల మందిని పిలుస్తూ అసలు పిలవకుండా, ఏ అడ్వర్టైజ్మెంట్ లేకుండా అందరినీ ఆకర్షించేటువంటి వెంకటేశ్వర స్వామిని కొలవకూడదా? వీడి పేరు మళ్ళీ వెంకటేశ, వీడి పేరు tirumala రావా, వీడు మనకే పుట్టాడా?
అందుకనే బైబిల్ బొకడాదని ఊరికే అనం సార్. పోనీ చెప్పండి, నేను అక్కడికి చాలామంది చెప్పాను, చాలాసార్లు చెప్పా, ఒరే పోనీ మేము కూడా మతం మారిపోతాంరా, అందులో ఏదైనా ఒక మంచి అమ్మ ఉంటే చూపించండి.
హ్మ్. హ్మ్.
ఒక మంచి అమ్మ,
హ్మ్.
ఒక మంచి అమ్మ ఉందా అందులో? బొమ్మలు దిమ్మలు తప్ప. ఒక పండగ ఉందా రక్తపాతం లేకుండా ఎడారి మతాల్లో?
హ్మ్.
ఓ పండగ అవుద్దా?
అంతే కదా!
అంటే ఇప్పుడు మనం మొన్న దీపావళి చేసుకున్నాం, కోళ్ళు మేకలు ఏం కొయ్యక్కర్లేదుగా, సంక్రాంతి కొయ్యక్కర్లేదుగా,
అవును. అవును. అవును.
వినాయక చవితి కొయ్యక్కర్లేగా, మరి పండగలు చేసుకుంటున్నాంగా.
అవును. అవును.
ఎడారి మతాల్లో చూపించమని చెప్పండి, ఈ పండగ రక్తపాతం లేకుండా మేము చేసుకోగలమని. రక్తపాతం లేకుండా ఓ పండగ చేసుకోలేరు.
హ్మ్.
మా గ్రంథాల్లో బుక్ లేకుండా జీ బుక్కులో పేరు లేకుండా జీవించలేరు, ఇంటి పేరు లేకుండా జీవించలేరు, ఓ మంచి అమ్మని చూపించలేరు.
హ్మ్. హ్మ్.
పోనీ ఇవన్నీ పక్కన పెడదామండి.
హ్మ్.
ఏమండి ఈ కారు ఎందుకు మేము బుక్ చేసాం, పని చేస్తుందని మీకు డ్రైవింగ్ వచ్చాను అంతేనా?
అవును. గమ్యం చేరటం కోసం.
మీకు ఏమండి అంతేనా? మీరు ఇప్పుడు మేము కారు దగ్గరికి వచ్చాక ఏమన్నా కారు డ్రైవింగ్ అంత బాగా రాదండి అన్నారనుకో, ఒరే రవి ఆ సామాన్లు దించేరా బాబు అంటాం, అంతేనండి?
హ్మ్. హ్మ్. అంతే కదా!
ఏ అంతేనా?
అంతే.
డ్రైవింగ్ రాదంట. మళ్ళీ మనం దగ్గరికి వచ్చాక ఏమండి ఎలాగో వేసుకొచ్చాను కానీ బ్రేకులు అవి ఫెయిల్ అండి అంటే ఎక్కుతాం అసలు?
ఎక్కం కదా!
అవునా?
ఎక్కం కదా!
ఫెయిల్యూర్ కారు ఎవడైనా ఎక్కుతాడా?
ఎక్కరు.
డ్రైవింగ్ రానోడి డ్రైవింగ్లో ఎవడైనా కారు ఎక్కుతాడా?
ఎక్కరు.
మరి అలాంటప్పుడు రాముణ్ణి నమ్మి రామదాసు గారు రాముణ్ణి చేరుకున్నారు.
అవును.
రామ రామదాసు గారి కంటే కూడా రాముడి దర్శనం తానీషాకి అయింది.
అవును.
దానికి రుజువు మన గోల్కొండ చరిత్ర.
ముస్లిం. అవును.
మీ దేవుడు ఉన్నాడో లేదో మాకు తెలియదు, మా దేవుడు ఉన్నాడని నిరూపించబడిపోయింది ఆల్రెడీ.
అవును.
రాముణ్ణి నమ్మినోడు సక్సెస్ అయ్యాడా లేదా చూడండి సక్సెస్ రేటు.
అవును.
రవి ఇంకా కొన్ని పేర్లు చెప్పు.
శ్రీ
రామదాసు గారు, ఇంకా
కబీర్ దాస్ గారు,
కబీర్ దాసు గారు,
భక్త తులసిదాస్ గారు,
తులసీదాసు గారు, త్యాగయ్య గారు, మొల్ల అని నేను ఈ మధ్య వాళ్ళు చెప్తున్నా.
అన్నమాచార్యులు.
రాముడు ఉన్నప్పుడు రాముడు ఉన్నప్పుడు అయితే శబరి, జటాయి వీళ్ళందరూ పక్కన పెట్టండి.
అవును.
మరి రాముడిని నమ్మిన వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఇంకా వెంకటేశ్వర స్వామిని నమ్మి అన్నమయ్య, ఒక వెంగమాంబ, ఒక హాజీరాం బాబాజీ వీళ్ళంతా సక్సెస్. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకెవరు? కృష్ణుడు, పాండురంగడు. పాండురంగని నమ్మి ఓ తుకారాం గారు, ఓ కబీర్ దాసు,
అవును.
కృష్ణుని నమ్మి ఓ మీరాబాయి, ఓ నామదేవ్, ఓ జ్ఞానదేవ్, వీళ్ళంతా సక్సెస్ అయ్యారుగా, ఏం చేరాలో చేరారుగా.
అవును. అవును.
మరి ఈ ఎడారి మతాల దేవుళ్ళని నమ్మి ఎంతమంది పరలోకానికి వెళ్ళారు? దేనికంటే సక్సెస్ కోసమే కదా సార్, గమ్యం చేరడం కోసమేగా.
అవును.
మనం వెళ్ళిపోదాం మా మతాల్లోకి, ఏ మతమైనా పర్వాలేదు, మనకేంటి, మనకు సక్సెస్ కావాలి, చనిపోయిన తర్వాత మళ్ళీ పుట్టకూడదు మనం, అలాంటి గొప్ప లోకానికి వెళ్ళడానికి అడ్రస్ ఉంటే చెప్పండి, వెళ్ళిపోదాం.
హ్మ్.
అదేమీ లేదు. మీరు మా మతాన్ని నమ్మేది, నమ్మకపోతే మీరు నరకానికి వెళ్ళిపోతారు, నమ్మితే పరలోకం వెళ్ళిపోతారు. పోనీ రెండు అడ్రస్లు ఇవ్వండి రా అని చెప్పాను, పరలోకం అడ్రస్ను నరకం అడ్రస్ అంటే కామెంట్లు పెడతారు, ఒరే నీకు ఇప్పుడు తెలియదురా, నువ్వు చచ్చిపోయాక నరకానికి వెళ్ళాక తెలుస్తుందిరా అంటుంటారు.
హ్మ్. హ్మ్.
ఏంటో తెలిసేది నాకు అర్థం కాదు, వీడు వెళ్ళి చూసి వచ్చినట్టు. పోనీ మీ తాత ముత్తాతలు ఎవరు ఈ ఎండిపోయిన శవం యేసుని పూజ చేయలేదు కదా, మరి వాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే వాళ్ళంతా నరకానికే.
హ్మ్. హ్మ్.
మరి అంబేద్కర్ గారు నరకమే, భగత్ సింగ్ నరకమే, ఈ దేశం కోసం చచ్చిపోయిన అల్లూరి సీతారామరాజు నరకమే, ఈ పనికిమాల పాస్టర్లు, ఈ పనికిమాల గొర్రెలు అందరూ పరలోకం వెళ్ళిపోతారు. ఆడెంత పోరంబోకి అయి ఉంటాడో ఇలాంటి వాళ్ళందరినీ పరలోకానికి రానిస్తే. అందుకని సత్యం తెలుసుకోవడం అంటే పరిశీలించాలి. అందుకని గుడ్డి గొర్రెలా ఉంటే సత్యం ఎందుకు ఉంటుంది అది చెప్పండి. బైబిల్ నమ్మి ఎంతమంది పరలోకం వెళ్ళారు? రండి, ఏదైనా ఎవిడెన్స్ చూపించండి.
హ్మ్.
కనీసం వాళ్ళు దేవుడని చెప్పుకునేవాడు పుట్టాడు డిసెంబర్ ఇరవై ఐదు కిస్మిస్ చేస్తారు, వాళ్ళ బుక్కులో లేదు కిస్మిస్ గురించి.
అవును. హ్మ్.
అదేదో చెట్టు ఏంటంటారు దాన్ని, ఏదో చెట్టు చెట్టు అంటారు, క్రిస్మస్ ట్రీ, దాని గురించి వాళ్ళ బుక్కులో లేదు. వాడు ముసలోడు వస్తాడు, ఏం తాత
క్రిస్మస్ తాత.
ఆ క్రిస్మస్ తాతకి ఏదో పేరు ఉందరా, ఆ తాత గురించి లేదు.
హ్మ్.
ఆ బైబిల్ అంటే రోతే, బైబిల్ అంటే రోత, అది ఎవరికి కావాలి అది?
హ్మ్. హ్మ్.
పోనీ పోనీ అందులో ఏమైనా క్లారిటీ ఉందా? ఎన్ని పుస్తకాలు రా అంటే ఒకడేమో అంత అరవై ఆరు అంటాడు,
హ్మ్.
అరవై ఆరు ఏమంటవి భాగాలు, ఇంకో డెబ్బై రెండు అంటాడు, ఇంకో ఎనభై నాలుగు అంటాడు. ఓ క్లారిటీ లేదు. పోనీ యేసు ఎవడికి పుట్టాడు అంటే ఏ పెళ్ళి కాకముందు ఒక ఆవిడకి పుట్టాడు, ఆవిడ పేరు మేరీ.
హ్మ్.
అంటే ఇప్పుడు మీకు పిల్లలు ఉన్నారు, మాకు చెల్లెళ్ళు అక్కలు ఉన్నారు.
హ్మ్.
ఎవరైనా మనం పెళ్ళికి ముందు అలా ఎవరైనా దాన్ని మనం అంగీకరిస్తామా?
అంగీకరించం.
మళ్ళీ దానికి పరిశుద్ధ ప్రేతాత్మ అంటారు ఏంటి వీళ్ళు? ఏమంటే ఎవరన్నా మేరీ పేరు పెట్టుకోవాలనుకుంటాడా కూతురికి?
హ్మ్.
మేరీలా జీవించాలనుకుంటాడా? మేరీ లాంటి పెళ్ళం ఉండాలనుకుంటాడా ఎవడైనా? పెళ్ళికి ముందే వీడికి ఎక్కడో అంటే అసలు ఎంత దరిద్రంగా ఉంటుంది అది. పరిశుద్ధ ప్రేతాత్మ. ఎవడైనా ప్రపంచంలో వివాహం కాకముందు పిల్లలు పుట్టితే వాళ్ళ నైతికత సంబంధించిన విషయం, కానీ పురుషుడు స్పర్శ లేకుండా పుడతారా?
అవును. పుట్టరు.
అంటే బైబిల్ ఇల్లాజికల్, దాంట్లో లాజిక్ లేదు.
హ్మ్.
అప్పుడు అతను వచ్చాడు మన కోసం చచ్చాడు అంటారు.
హ్మ్.
చెప్పండి, మేము కూడా మీ పార్టీలో జాయిన్ అయిపోతాం. అతన్ని కుక్కను కొట్టినట్టు కొట్టారు ఆ పుట్టిన ఊళ్ళో, పుట్టిన ఊళ్ళో.
హ్మ్. హ్మ్.
కానీ మీరు మీ ఊరి పేరు చెప్పారు, ఏదో బతుకు తెరువుకి ఇక్కడికి వచ్చారండి.
హ్మ్. హ్మ్.
మీ ఊరు వెళ్తే మిమ్మల్ని గౌరవిస్తారా గౌరవించరా?
గౌరవిస్తారు.
సోమశేఖరం ఎరా బాగున్నావా అని పెద్దోళ్ళు, అన్నా బాగున్నావా అని అంటారు కదండి.
అవును. అంటారు. అంటారు.
మరి పుట్టిన ఊళ్ళో మీరు ఈ ఊరు వచ్చేసిన హైదరాబాదు, మళ్ళీ మీ ఊరు వెళ్తే మిమ్మల్ని గుర్తుపడతారు, పలకరిస్తారు, అంటే గౌరవం ఉంది మీకు.
అవును. అంతే కదా!
కానీ యేసు అనేవాడికి అతను బతికున్నప్పుడు గౌరవం లేదు అల్లూళ్ళో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు రెండు వేల సంవత్సరాలు అయిందంటారు, ఇప్పుడు కూడా విలువ లేదు.
హ్మ్.
అది ఏం బతుకది? విలువ లేకుండా సిలువ వేసేసారు, కుక్కను కొట్టినట్టు కొట్టారు, గాడిద మీద ఊరేగించారు.
హ్మ్.
చెప్పండి, అందులో గ్రేట్నెస్ ఏముంది చెప్పండి? ఏ అల్లూరులాగా ఏమన్నా ఫైట్ చేశాడా?
హ్మ్.
కృష్ణుడిలాగా ఏమన్నా కొండెత్తాడా?
హ్మ్.
ఇలా అనగానే గొర్రెలు అంటాయి, కృష్ణుడు పదహారు వేల నూట రెండు మందిని పెళ్లి చేసుకున్నాడు అంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే పెళ్ళే చేసుకున్నాడు కానీ యెహోవాగాడిలాగా ముప్పై రెండు మంది కన్యలు కావాలని బిజినెస్ పెట్టలేదు కదా.
హ్మ్.
చెప్పండి, ఆయన పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళంతా కోరుకున్నారు, అందులో దోషమే ఉంది?
హ్మ్. హ్మ్.
వీళ్ళకేం వాటాలు అడిగి యెహోవాగాడిలా కాదు కదా.
హ్మ్.
కాబట్టి బొకడా బైబిల్ అనేది అసలు మనుషులకు అవసరం లేదు.
హ్మ్.
బొకడా బైబిల్ మనుషులకు అవసరం లేదు, మన దేశానికి అసలు అవసరం లేదు. ఎవడైనా సరే మమ్మల్ని మతం మార్చండి అని కోరుకుంటున్నాం. మీ దాంట్లో మంచి అమ్మను ఒక్కదాన్ని చూపించండి, మంచి ఫ్యామిలీని చూపించండి, నీతి లేని బతుకులు బతకండి. మీరందరూ మాకే పుట్టారనేది సత్యము, ఇక్కడ వాళ్ళకే పుట్టారు, ఇంటి పేరు లేకుండా మీరు జీవించలేరు. మీ పూర్వీకులు ఎదవలని మీరు డిక్లేర్ చేసినట్టే మీరు గొర్రెలుగా బతికితే.
హ్మ్.
సిగ్గు శరం ఉన్నవాళ్ళు ఎవడో కూడా క్రైస్తవుడిగా ఉండడు. ఎందుకంటే దాంట్లో క్లారిటీ లేదు, ప్యూరిటీ లేదు, షూరిటీ లేదు, రియాలిటీ లేదు, హ్యుమానిటీ లేదు. కాబట్టి చోడో బైబిల్, జోడో గీత, హరి హరి బోల్.